దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. వేదిక మీద ఆసీనులైన సేవకులకు, ప్రాముఖ్యంగా మరి ఈరోజు వాక్య పరిచర్యకు భారతదేశం నుంచి మన మధ్యకు వచ్చినటువంటి వెస్లీ అన్న గారికి, బ్లెస్సీ వెస్లీ గారికి, కాలేబన్నకు, ప్రత్యేకంగా వారి టీం అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి గత సంవత్సరం ఫిబ్రవరి ఏడవ తారీఖున సేవకులకు వచ్చినటువంటి దర్శనాన్ని బట్టి రెండు వేల ఇరవై మూడులో జాన్ వెస్లీ గారు వచ్చి ఏ యొక్క స్థలంలో సంఘాన్ని అయితే ప్రారంభించారో ఆ సంఘంలోనే మరి క్రిస్టఫర్ గారి ద్వారా ఆరాధన జరుగుతుంది. మరి గత సంవత్సరం ఏడవ తారీఖున ఆరాధన మేము ప్రారంభించాం. ఆ రోజున పాస్టర్ గారు అడిగారు ఏంటంటే, దేవుని చిత్తమైతే వచ్చే సంవత్సరం మొదటి వార్షికోత్సవ ఆరాధనకి జాన్ వెస్లీ గారు మన మధ్య ఉండాలని. ఇప్పుడు ఏడవ తారీఖు అయింది. దేవుని మహాకృపను బట్టి వెస్లీ అన్న మన మధ్య ఉన్నారు. నిజంగా దేవాతి దేవునికి నేను వందనాలు తెలియజేస్తున్నాను. మరి మేము అనుకున్నాం, అక్టోబర్ నెలలో మేము అనుకున్నాం. అనుకున్న వెంటనే నేను క్రైస్తవ వర్షిప్ సెంటర్ ప్రతి వారం ఫాలో అవుతుంటాను. అన్న వెంటనే టూర్ అనౌన్స్ చేశారు, హోలీ ల్యాండ్ టూర్. నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. మరి వారి టీంని మేము అప్రోచ్ అయినప్పుడు వారు ఎంతగానో సంతోషించి మరి వెస్లీ అన్నతో మాట్లాడి ఇక్కడ రావడానికి వారందరూ కూడా ఒప్పుకున్నారు. దాన్ని బట్టి వెస్లీ అన్నకు, వారి యొక్క టీంకి, మరి మాకు సహకరించినటువంటి కమిటీ వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒకసారి మా మధ్యకు వచ్చినటువంటి దైవ సేవకులందరికీ కూడా, అదేవిధంగా వెస్లీ అన్నకు, బ్లెస్సీ వెస్లీ గారికి, కాలేబన్నకు, వారి టీంకి ప్రత్యేకమైన వందనాలు బేతెల్ సంఘం తరపున తెలియజేస్తూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటల ద్వారా మనందరినీ దీవించునుగాక. ఆమేన్.